బెస్ట్ కపుల్గా గెలుచుకున్న 1,00,000 రూపాయలతో బాలు మీనా అయితే ఏం బిజినెస్ పెట్టారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు కదా, ఈ డబ్బులతో ఏదన్నా మంచి బిజినెస్ పెడదాము అని చెప్పేసప్పటికి ఏం బిజినెస్ ఉంటుంది అని చెప్పేసి ఇద్దరు భార్యాభర్త ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఇంకొచ్చేది ఎటు సంక్రాంతి కదా, పిండి వంటలు చేసి సప్లై చేద్దాము, మంచిగా జరుగుతుంది అని చెప్పేసి ఇద్దరు బాలు మీనా ఇద్దరు అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా పక్కన శృతి కూడా ఇది మంచి ఐడియా మీనా, నువ్వెటు వంటలు బాగా చేస్తావు కదా, ఈ 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి పిండి వంటలు అయితే చేసి ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి కదా, మనం సప్లై చేద్దాము, మంచిగా సక్సెస్ అవుతుంది అని చెప్పడంతో ఇంకా బాలు మీనా అయితే పిండి వంటల వ్యాపారం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఆ పిండి వంటల వ్యాపారం అయితే చాలా బాగా జరిగి 1,00,000 రూపాయలకి కొన్ని లక్షల ఆదాయం అయితే వస్తుంది. అది చూసి కుళ్ళుకొని చచ్చిపోతూ ఉంటారనమాట ప్రభావతి, రోహిణి, మనోజ్. వీళ్ళు ఏంది కారు ఒకటికి రెండు కార్లు కొన్నారు, బైకులు కొన్నారు, మళ్ళీ ఇప్పుడు పెట్టిన వ్యాపారం కూడా బాగా జరుగుతూ ఉందని చెప్పేసి మీనా బాలు మీద అయితే కుళ్ళుకుంటూ ఉంటారనమాట ప్రభావతి మిగిలిన వాళ్ళు.